హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు sarva pindi thapilentu లేకుంటే బియ్యపు రొట్టె అంటారు కదండి, అలా ఆ రొట్టెను మనం తయారు చేసుకోవడం ఎలాగో చూద్దామండి. ఫస్ట్ ఏం చేయాలంటే బియ్యం పిండి 2 కప్పులు తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం అన్నీ ముందుగానే నానబెట్టి పెట్టుకున్నటువంటి శనగబ్యాళ్ళు వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు, తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పెన్నెంలు 2 పెట్టుకోవాలండి, అప్పుడే ఈజీ అవుతుంది. ఫస్ట్ ఒక పెన్నెం తీసుకొని పల్చగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువనే హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి అంతే. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకో సైడు ఇంకొక పెన్నం కూడా పెట్టుకొని అందులో కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలండి. అంతే, రెడీ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి అంతే. చాలా టేస్ట్గా ఉందండి అసలుకు. నేను ఫస్ట్ టైం చేసినాను, అసలు చెప్తుంటే వినడమే తప్ప ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు చేశాను. అసలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇంకొంచెం పల్చగా చేసింటే బాగుండేది రెండోది. ఫస్ట్ది అయితే బాగా వచ్చింది. టోటల్గా బాగా వచ్చినాయండి రెండు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టైంపాస్కి చాలా బాగుంటాయండి. ఓకేనా అండి? మరి ట్రై చేస్తారా? ట్రై చేసి కామెంట్లో పెట్టండి. ఓకేనా అండి? బాయ్ అండి.